ఉత్తరప్రదేశ్ ప్రయాగ్‌రాజ్ మహాకుంభ మేళాలో అపశృతి చోటు చేసుకుంది. ఇవాళ మౌని అమావాస్య సందర్భంగా తెల్లవారుజాము నుంచే అమృత స్నానాల కోసం భక్తులు పోటెత్తారు. త్రివేణి సంగమం దగ్గర తాకిడికి బారికేడ్లు విరగడంతో తొక్కిసలాట జరిగింది. ప్రయాగ్‌రాజ్ సెక్టార్ టూ దగ్గర రాత్రి రెండు గంటల ప్రాంతంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో సుమారు పదిహేను మందికి పైగా మృతి చెందినట్లు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ముప్పై మందికి పైగా భక్తులకు గాయాలయ్యాయి. బాధితులను వెంటనే అంబులెన్స్లలో సమీప ఆసుపత్రులకు తరలించారు. తొక్కిసలాట ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ ఆరా తీశారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కు ఫోన్ చేసి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితులపై అడిగి తెలుసుకున్నారు. గంట వ్యవధిలోనే రెండోసారి యోగి ఆదిత్యనాథ్ కు ఫోన్ చేసి తక్షణ సహాయక చర్యలకు పిలుపునిచ్చారు. బాధితులకు మెరుగైన చికిత్స అందేలా చూడాలని సూచించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం యోగి ఆదిత్యనాథ్ కు కాల్ చేసి పరిస్థితిని తెలుసుకున్నారు. కేంద్రం తరపున అవసరమైన సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. త్రివేణి సంగమం దగ్గరికి వచ్చే భక్తులంతా తమ సమీప ఘాట్లలోనే పుణ్యస్నానాలు చేయాలని సూచించారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. త్రివేణి సంగమం దగ్గరికి వెళ్లొద్దని తెలిపారు. భక్తులంతా సూచించిన మార్గంలోనే వెళ్లాలని సూచించారు. ఎలాంటి పుకార్లు నమ్మొద్దని చెప్పారు యోగి. ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా రిపోర్టర్ మదర్ లైవ్ లో ఉన్నారు. మదర్, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
చంద్రిక, మహాకుంభమేళాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో ఈ తొక్కిసలాట జరిగింది. సుమారు పదిహేను మంది వరకు మరణించినట్టుగా సమాచారం ఉంది. ఒక యాభై మందికి పైగా గాయాల పాలయ్యారు. వారిని అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్ మహాకుంభమేళాను దృష్టిలో ఉంచుకొని ఒక టెంపరీ హాస్పిటల్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగినా లేకపోతే ఏదైనా హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ ఉన్నా అక్కడ చూపించుకోవచ్చు. అక్కడికి గాయాలైనటువంటి వారిని ఆల్మోస్ట్ చాలా మందిని కూడా అంబులెన్స్ ద్వారా తరలించారు. మిగతా వారిని వేరే హాస్పిటల్స్కి, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి తరలించి చికిత్సను అయితే అందిస్తున్నారు. మరణాలకు సంబంధించి అఫీషియల్ కన్ఫర్మేషన్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇంకా ఇంతవరకు కూడా ప్రకటన రాలేదు. ఎంతమంది చనిపోయారు, వారికి సంబంధించినటువంటి వివరాలను అయితే ప్రస్తుతానికైతే స్టేట్ గవర్నమెంట్ ఇంకా అఫీషియల్గా రిలీజ్ చేయలేదు. ఉదయం నుంచి కూడా మూడు సార్లు ఘటన జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తోటి పీఎం నరేంద్ర మోడీ సుమారు మూడు సార్లు మాట్లాడారు. ఎప్పటికప్పుడు ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితులపైన ఎప్పటికప్పుడు ఆయన వాకప్ చేస్తూ ఉన్నారు. సిచ్యువేషన్ను నార్మలైజ్ చేసేందుకు అవసరమైనటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తామంటూ కూడా స్టేట్ గవర్నమెంట్కి ఇప్పటికే ప్రధాని మోడీ అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇద్దరు కూడా హామీ ఇచ్చారు. సిచ్యువేషన్ని న్యూట్రలైజ్ చేసేందుకు అవసరమైనటువంటి సహాయక కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే గాయపడినటువంటి వారికి చికిత్స అందించేటువంటి విషయంలో కావచ్చు, అన్ని అంశాల్లో కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామంటూ కూడా ఇప్పటికే స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అష్యూరెన్స్ అనేది కూడా వచ్చింది. అయితే ప్రస్తుతానికైతే ఈ ఇప్పుడు తాజాగా అయితే సిచ్యువేషన్ అయితే నార్మలైజ్ చేశారు. ఏవైతే మౌని అమావాస్య సందర్భంగా పుణ్యస్నానాలు చేసేందుకు సుమారు పది కోట్ల మందికి పైగా భక్తులు సంగమం దగ్గరికి చేరుకోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లుగా చెప్తా ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అఖాడాలు కీలకమైనటువంటి సూచనలు చేశాయి. ఈ స్టాంపేడ్ నేపథ్యంలో, తొక్కిసలాట నేపథ్యంలో అమృత్ స్నానాలు, సామూహిక స్నానాలకు సంబంధించి రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించారు. దాంతోపాటు పన్నెండు కిలోమీటర్ల మేర ఘాట్ ఉంటుంది. ఆ ఘాట్లో ఎక్కడైనా స్నానం చేసేందుకు చేయాలి, దగ్గరలో ఉన్నటువంటి ఘాట్లలో స్నానం చేయాల్సిందిగా వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అయితే స్టాంపేడ్కి సంబంధించి ఒక పర్టికులర్ ముహూర్తాన్ని నిర్దేశించడము, ఆ సమయంలోనే స్నానం చేయాలి, ఆ సమయంలో స్నానం చేస్తేనే పుణ్యం దక్కుతుంది అనేటువంటి ప్రచారం జరగడము, ఆ నిర్ణీత సమయానికి ఒక్కసారిగా జనాలందరూ కూడా భారీగా రావడంతో బ్యారిగేట్లు పెట్టారు. బ్యారిగేట్లతోటి క్రౌడ్ని కంట్రోల్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉండే, బట్ ఆ ఓవర్ క్రౌడ్ అవడంతో బ్యారిగేట్స్ అనేది కూడా ఊడిపోవడంతో ఒక్కసారిగా జనాలు ఒకరిపైన ఒకరు పడడము, లేకపోతే ఈ తొక్కిసలాట అంతా కూడా జరిగింది. జరగానే ఘటన జరగగానే ప్రస్తుత అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, అలాగే మెడికల్ సిబ్బంది కావచ్చు, శరీరంగా స్పందించి వారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. చాలా మంది కూడా చనిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి వివరాలు అనేది కూడా రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ అయితే అండర్ కంట్రోల్లో ఉంది. అఖాడాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి యూపీ ప్రభుత్వం కావచ్చు, ఇటు మహాకుంభ మేళాకు వెళ్ళినటువంటి భక్తులందరూ కూడా పన్నెండు కిలోమీటర్ల మేర ఏర్పాటు చేసినటువంటి ఘాట్లలో ఎక్కడైనా స్నానాన్ని ఆచరించవచ్చు. అందరూ సామూహికంగానే ఈ స్నానాలు ఆచరించాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా సంగమం దగ్గరికే రావాల్సిన అవసరం లేదంటూ కూడా ప్రస్తుతానికైతే వారు పిలుపునిస్తున్నారు. అందుబాటులో ఉన్నటువంటి స్నానాలు చేసేటువంటి ఘాట్ల దగ్గర స్నానాలు చేసి వారి కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని తిరిగి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తులు అయితే చేస్తున్నారు. అయితే ఈ స్టాంపేడ్కి సంబంధించి ఎవరైతే ఘాట్లలో స్నానానికి వెళ్తూ చేయడానికి వెళ్తున్నారో వారి నుంచి స్నానం చేసిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్లాల్సి ఉంటుంది. బట్ ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ లేదు. ఎవరైతే వెళ్ళి అదే రూట్లో వెనక్కి రావడంతో ఇట్లాంటి క్లమ్జీ సిచ్యువేషన్స్ అనేది కూడా ఉత్పన్నమైనట్టుగా అధికారులు చెప్తా ఉన్నారు. వాటి కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా అనుకున్న దానికంటే కూడా ఓవర్ క్రౌడ్, సుమారు పది కోట్ల మంది అంటే అసలు చాలా మంది చాలా పెద్ద సంఖ్యలో హాజరైన నేపథ్యంలోనే ఈ స్టాంపేజ్ జరిగింది అనేది అయితే ప్రస్తుతానికి చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ అయితే అండర్ కంట్రోల్లో ఉంది. సీఎం ఎప్పటికప్పుడు రివ్యూ నిర్వహిస్తున్నారు. ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రధానితో కావచ్చు, ఇటు కేంద్ర హోంశాఖ మంత్రితో మాట్లాడుతున్నారు. అలాగే అక్కడ హెల్ప్ లైన్ సెంటర్స్ ని కూడా ఎమర్జెన్సీకి సంబంధించి పోలీస్ హెల్ప్ లైన్ కావచ్చు, అలాగే డాక్టర్లకు సంబంధించినటువంటి హెల్ప్ లైన్ సెంటర్స్ ని, కాల్ సెంటర్స్ ని కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి ఏదైనా ఇబ్బంది తలెత్తినా వాటిని వెంబడే సార్ట్అవుట్ చేసేందుకు అవసరమైనటువంటి చర్యలను అయితే తీసుకుంటున్నారు. బట్ యాజ్ ఆఫ్ now ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరణించినటువంటి వారికి సంబంధించినటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో స్పష్టతనైతే ఇవ్వట్లేదు. ఎంతమంది చనిపోయారు ఏంటి అనే దానిపైన అధికారిక ప్రకటన అయితే ఇప్పటివరకు కూడా యూపీ ప్రభుత్వం చేయలేదు. చంద్రిక.
Right mother.